ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చింది. ప్రజలు ఎంతో ఆశతో ఓట్లేశారు. మరి ఈ ప్రభుత్వం super six పేరుతో ఇచ్చిన హామీల్ని వెంటనే అమలు చేయడం కోసం పూనుకోవాలి. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రం మీద వివక్షత పాటిస్తూ ఉంది. మరి ఇవాళ bjp ప్రభుత్వాన్ని tdp కూడా భాగస్వాములు అయ్యింది. రాష్ట్రానికి నిధులు సాధించడానికి కేంద్రం మీద ఒత్తిడి చేసి ప్రజలకి మేలు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో గతంలో వైసీపీ ఏకపక్షంగా నడిపింది. ప్రజా సమస్యల మీద చర్చ లేకుండా నిందలు, పరస్పర ఆరోపణలతోనే గందరగోళం జరిగింది. మరి ఇప్పుడు నూతన ప్రభుత్వం దానికి భిన్నంగా అసెంబ్లీ సమావేశాలని అర్థవంతంగా ప్రజల సమస్యలు చర్చించే రీతిలో ఈరోజు పూనుకోవాలి. అదే కాదు, రాష్ట్రంలో ఈ రోజున గతంలో ఉన్న ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం అయినా హింసాకాండ, దౌర్జన్యాలు, ప్రతిపక్షాల మీద దాడులు అది ఎవరు హర్షించేది కాదు, అప్పుడైనా ఇప్పుడైనా. కానీ ఈరోజు వైసీపీ ప్రతిపక్షాల మీద దాడుల్ని ఖండిస్తూ ఉంది, వాళ్ళ పార్టీ మీద దాడులు ఖండిస్తున్నారు. మరి అదే వైసీపీ కేంద్రంలో bjp ఏకపక్షంగా నిరంకుశంగా ప్రతిపక్షాల మీద దాడులు చేస్తూ ఉంటే, పార్లమెంటులో కూడా గొంతు నొక్కుతూ ఉంటే అక్కడ కనీసం మాట్లాడకుండా bjp ని, నరేంద్ర modi ని మద్దతునిస్తున్నారు. అంటే పార్లమెంట్లో నేను మీరు bjp కి మద్దతు ఇస్తారు, అక్కడ ప్రతిపక్షాలు గొంతు నొక్కినా పర్వాలేదా? ఇక్కడ ప్రతిపక్షాల ప్రజాస్వామ్యం గురించి వైసీపీ మాట్లాడుతోంది. ఒకవైపు నేను తెలుగుదేశం, మరి అదే bjp రాష్ట్రానికి అన్యాయం చేసినా ఈరోజు ఉత్తరప్రదేశ్లో కన్వర్ యాత్ర పేరుతో వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా పేర్లు ప్రదర్శించాలని మతాల పేరుతో, కులాల పేరుతో వివక్షత పాటిస్తూ ఉంటే దాని మీద ఇతర ఎన్డీఏ పక్షాలు మాట్లాడినా తెలుగుదేశం మాట్లాడింది. అందుకే రాష్ట్రంలో ఈ రోజున ఈ రెండు పార్టీలు bjp కి కొమ్ము కాస్తున్నారు. ప్రాంతీయ పార్టీలను దెబ్బతీసేటువంటి bjp తో జతకట్టడం రెండు పార్టీలకు కూడా మంచిది కాదు. వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరోవైపు ఎన్టీఆర్ జిల్లాలో అనేక సమస్యలు ముందుకు వస్తున్నాయి. ఒకవైపున పరిశ్రమల్లో ప్రమాదాలు, ఈ కాలంలోనే సుమారుగా పది మంది వరకు చనిపోయారు. ఇంకొక వైపున విజయవాడ నగరాభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది గత ప్రభుత్వం, రాజధాని నాశనం చేసింది. మరి ఈ సిఆర్డిఏ అంటే ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల అత్యధిక ప్రాంతాలు రాజధాని ప్రాంతం, మరి వీటిని అభివృద్ధి చేయాలి. ఇంకొక వైపు ఉపాధి హామీ బిల్లులు కూలీలకు చెల్లించలేదు. ఏ కొండూరులో కిడ్నీ సమస్య అలాగే ఉంది. రైతులకి సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయి. మరోవైపు డయేరియా విస్తారంగా ఈ జిల్లా అంతా విస్తరించింది. మరి ఇటువంటి అనేక సమస్యలు, అభివృద్ధి తక్షణ సమస్యలు ఉన్నాయి. రేపు జరగబోయే అసెంబ్లీలో జిల్లాకు సంబంధించిన అధికార పార్టీ శాసనసభ్యులు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఈ సమస్యల పరిష్కారం మీద దృష్టి పెట్టాలి. ప్రతిపక్షం వైసీపీ అడ్డం పడకుండా గతంలో ఎలాగో చేయలేదు, ఇప్పుడైనా ప్రజా సమస్య మీద దృష్టి సారించాలి. సిపిఎం ఈ జిల్లాలోనూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి కేంద్రం యొక్క నిరంకుశత్వానికి వ్యతిరేకంగాను రాష్ట్ర ప్రభుత్వం హామీలు అమలు చేయాలి. దాని మీద రాబోయే కాలంలో మేము కృషి చేస్తాం. ప్రజలందరూ భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తాం.